అహల్య ఒక చోట కూర్చొని అన్నం తింటూ ఉండగా బుల్లబ్బాయ్ అతని అసిస్టెంట్ అటువైపుగా వెళ్తూ ఉంటారు. బుల్లబ్బాయ్ అసిస్టెంట్ అహల్యని చూసి బుల్లబ్బాయ్ నీ బంగారం అని గట్టిగా అరవడంతో ఇక అహల్యని చూసిన బుల్లబ్బాయ్ ఎగిరి గంతేసుకుంటూ అహల్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. వస్తున్న బుల్లబ్బాయిని చూసి భయంగా అన్నాన్ని అక్కడే పెట్టేసి పారిపోతూ ఉంటుంది అహల్య. ఇక అహల్య కడుపు పట్టుకొని పారిపోతూ ఉండగా అదే రూట్లో గౌతమ్ కూడా అహల్యని వెతుకుతూ వస్తూ ఉంటాడు. బుల్లబ్బాయి నుండి తప్పించుకోవడానికి ఒక ఎంటీగా ఉన్న డ్రమ్లో దూరిపోతుంది అహల్య. అటువైపుగా అంతా వెతుకుతూ ఆ డ్రమ్ దగ్గరికి వచ్చిన బుల్లబ్బాయి చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇక గౌతమ్ అహల్య దొరకక గట్టిగా అరుస్తూ స్టీరింగ్ పై కొడుతూ ఉంటాడు. బుల్లబ్బాయి వెతుకుతూ వెతుకుతూ ఆ డ్రమ్లో చూడగా అక్కడ అహల్య కనబడుతుంది. ఇక అహల్య చూసిన ఆనందంలో కట్టేయండ్రా తీసుకుపోదాం అని బుల్లబ్బాయి అంటుండగా బుల్లబ్బాయి ప్లీజ్ వద్దు వదిలేయ్ అని అహల్య బ్రతిమిలాడుతూ ఉంటుంది. బుల్లబ్బాయి నుండి అహల్యని గౌతమ్ కాపాడగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.